ఇప్పుడు నువ్వు నా ఇంటికి కోడలుగా వచ్చినావు. ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. చెప్పింది చేయకపోతే సికంట్ కలవట్టి కుదిత్తా. ఏమనుకున్నావు? ఏమైందే పాడగ మొక్కన్నానా? చూడు అంబటాలు అయింది, లేత కదా పంది లెక్క వండును, లేచి పంజాయ్.
ఏమైంది ఆంటీ, ఏమో గులుగుతున్నావు? What aunty, what happening?
ఏందే పొద్దున్న అడినెత్తి మీద దాకా వచ్చిందని చెవు కోసిన మేక లెక్క నేనోడితే నీకు గులిగినట్లు అనిపిస్తుంది ఆయన బంగారు కోడల.
అయ్యో ఆంటీ, అప్పుడే తెల్లారిపోయిందా? కాస్త కాఫీ తీసుకొచ్చి ఇవ్వండి. నేను బెడ్ మీద బెడ్ కాఫీ తాగంది బెడ్ కింద కాలు కూడా పెట్టను ఆంటీ.
ఏందే నీ కాపీ తేవాల నేను? నీ కళ్ళకి ఎట్లా కనిపిస్తున్నా నేను?
అయ్యో ఆంటీ, అది కాఫీ కాదు, కాఫీ. తీయకుంటది, తీయకుంటది.
ఆ గుడ్డొచ్చి పిల్లనెక్కిరచ్చినట్టుంది నిన్ను చూస్తే. మేము వెనకటి నుంచి తాగినాం షాయిలు బూయిలు. నిన్నగాక మొన్న వచ్చిందని నాకు చెప్తున్నావా? ఏ నాకు నేర్పిస్తున్నావా? మీరు సిటీలా పాస్ నోటుతో తాగితేనేమో కాఫీ, మేమిక్కడేమే మంచిగా ముఖం కడుక్కొని ఛాయలు తాగుతాం. గదింకే ఇచ్చంత పడబడుతుంది. నువ్వు కాళ్ళు కింద పెట్టకపోతే నేను కాలేసి పొయ్యిలో పెడతా. ఇల్లాకి ఉడిపోలేసి.
అందుకే ఆంటీ ఈ పల్లెటూరులో ఇవన్నీ ఉంటాయని నాకు పల్లెటూరు వాడి వద్దని నేను మా మమ్మీ డాడీతో లబోదిబో మొత్తుకున్నా. అయినా కానీ వాళ్ళు వినకుండా నన్ను ఈ పల్లెటూరులో వారేసిర్రు.
ఏందే ఏం మాట్లాడుతున్నావే? పల్లెటూరోడు అంటే నీ కళ్ళకి కనిపిస్తలేడాయే? పల్లెటూరోడు వండించిన బియ్యం తింటావు, పల్లెటూరోడు వండించిన కూరగాయలు తింటావు. పల్లెటూరోడు పాలు విండి పట్నంకు పంపిస్తే కాఫీలు, బెడ్ కాఫీలు, గుడ్డు కాఫీలు అనుకుంటా గుట్ట గుట్ట తాగుతారు కదనే, గుట్ట గుట్ట తాగుతారు కదనే. మీ సిటీ వాళ్ళకు ప్రతి ఒక్కటి పల్లెటూరు వాళ్ళది కావాలి, కానీ చేసుకునే మొగడు మాత్రం సిటీ ఓడు కావాలి, ఉద్యోగం ఉన్నోడు కావాలి. ఏంటే పల్లెటూరు నీ గంట కళ్ళకు లేకుండా కనిపిస్తుండా? ఇప్పుడు నువ్వు నా ఇంటికి కోడలుగా వచ్చినావు. ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. చెప్పింది చేయకపోతే సికంట్ కలవట్టి కుదిత్తా. ఏమనుకున్నావు? పోయి ఆకిలు ఊడ్చి అలుగు చల్పో.
గిసొంటి గయ్యాల దానికి కోడలు వచ్చింది ఏంది నేను?
చెల్లె, నేను కూడా, నాది కూడా సిటీ, నేను కూడా సిటీ నుంచి వచ్చిన. పెళ్ళైన కొత్తలా నేను కూడా అత్తను మస్తు తెగించిన. మన పప్పులు ఎప్పటికి ఉడికాయి అని నేను ఆకిలి ఉడతాను, అలుకియాలేవు నాడు.
అయినా అక్క, మన అత్తనోరు బాగానే పెద్ద ఉంది.
మన బంగారం మంచి అయితే కాకి బంగారంకి ఎందుకు వెనకలాడతాం? అట్నే మన మొగోళ్ళు మంచిగా అయితే మన అత్త మనల్ని ఎందుకు తిడుతుంది?
మన గాశారం మంచిలే.
అంతే మరి. సరే సరే చెల్లి, కానీ మళ్ళీ వచ్చిందంటే మళ్ళీ తిట్టుద్ది. అదేం చల్లుడు చెల్లె, నేను నేర్పిస్తా పట్టిగా నేర్చుకో చెల్లి. ఇట్లా తీసుకొని గిట్లా అనాలి, అర్థమైందా? ఈ రోజు నువ్వే చల్లాలి. అలుకు చల్లు. గట్ల కాదు, దీన్ని ఇట్లా తీసుకొని ఈడ పెట్టి గిట్లా అనాలి. అను.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారులే, మంచిగానే ఉంటారు నాకు తెలిసి. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్,
కామెంట్,
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.
మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంటని
అలాగే పక్కనున్న గంట సింబల్
గట్టిగా
గట్టిగా
నొక్కండి.
కొట్టండి.
కొట్టండి.
Bye.
Bye bye bye.